హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ మనోజ్ రెడ్డి. ఈరోజు ఎయిర్ ఇండియా ఫ్లైట్ క్రాష్ అయింది మధ్యాహ్నం. ఎంతోమంది చనిపోయారు. ఈ న్యూస్ ఎంతో బాధగా చెప్తున్నాం. దాదాపు సుమారు మూడు వందల మందికి పైగా చనిపోయారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అయితే ఎన్ని టీవీ ఛానల్లో అదే వార్తలు, ఎక్కడ చూసినా అదే వార్తలు. సరే, అసలు ఎయిర్ క్రాఫ్ట్ టేకే టేక్ ఆఫ్ అయ్యే సమయంలో అది ఎయిర్ క్రాష్ అవ్వడం జరిగింది. దానికి కారణాలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే నేను air traffic control system A T M అంటారు, air traffic control air traffic మేనేజ్మెంట్లో సిస్టమ్స్లో వర్క్ చేసిన నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా థాలెస్లో, అంటే దీనికి ఫ్లైట్ ఏవియేషన్ మీద అవగాహన ఉన్న వ్యక్తిగా మీకు కొన్ని కారణ కొన్ని రీజన్స్ ఉంటాయి అన్నట్టు. కారణాలు ఏంటంటే, ఏ టే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఇంజన్ ఫెయిల్యూర్ ఒక కారణం అవుతుంది. నెక్స్ట్ కారణం వచ్చేసి పైలట్ ఎర్రర్ అనేది ఒక కారణం అవుతుంది. వెయిట్ అండ్ బ్యాలెన్సింగ్ ఒక కారణం అవుతుంది. అదేవిధంగా వెదర్ కండిషన్ అనేది ఒక కారణం అవుతుంది. Mechanical and system systems the misfunction or malfunction ఇది ఒక కారణం అవుతుంది. ఇంకోటి ఎక్స్టర్నల్ ఈవెంట్స్ తోటి కూడా ఒక రీజన్, ఎక్స్టర్నల్ ఈవెంట్స్ ఒక రీజన్ కావచ్చు. అదేవిధంగా మెయింటెనెన్స్ ఎర్రర్స్, టేక్ ఆఫ్ అయ్యే సమయంలో మనకు పైలట్ ఎర్రర్ అన్న కావచ్చు, ఇంజన్ ఫెయిల్యూర్ అన్న కావచ్చు, వెదర్ కండిషన్సే కావచ్చు, మెయింటెనెన్స్ ఎర్రర్సే కావచ్చు, ఓ మెకానికల్ అండ్ సిస్టమ్ మాల్ ఫంక్షనింగే కావచ్చు, లేకుంటే అదర్ ఎక్స్టర్నల్ ఏమైనా థింగ్స్ కావచ్చు. ఈ అన్నిటి గురించి దాదాపు ఒక సిక్స్ టు సెవెన్ పాయింట్స్ మనకు ఉంటాయి. దానిలో ఒక్కొక్క పాయింట్ వైజ్గా మీకు చెప్తాను. ఏంటంటే ఇంజన్ ఫెయిల్యూర్లో మనకు వచ్చేసేది ఏంటంటే బర్డ్స్ బర్డ్స్ స్ట్రైక్ అంటారు. అంటే ఎప్పుడైనా కానీ ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఇంజన్ ఫెయిల్యూర్ ఎట్లా జరుగుతుందంటే, బర్డ్స్ కనుక అంటే పక్షులు ఏమన్నా మన ఇంజన్ లోపలికి పోయి ఇంజన్ని డ్యామేజ్ చేసినప్పుడు అప్పుడు ఫెయిల్యూర్ అవ్వడానికి కారణమవుతుంది. నెక్స్ట్ కారణం వచ్చేసి మెకానికల్ ఫెయిల్యూర్. మెకానికల్ ఫెయిల్యూర్ అంటే ఒక ఇంజన్ ఫెయిల్ కావచ్చు, ఒక్కొక్కసారి డ్యూయల్ ఇంజన్స్, రెండు ఇంజన్స్ కూడా ఒకటేసారి ఫెయిల్ అవుతుంది. ఇది ఒక కారణం అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫ్యూయల్ కంటామినేషన్ కూడా ఒక కారణం అవుతుంది. ఫ్యూయల్ కంటామినేషన్ అంటే మనం చూ చూడొచ్చు, ఒక ఫ్యూయల్ కొట్టబోయి ఇంకో ఫ్యూయల్ ఏమైనా కొట్టి కొట్టే ఛాన్సెస్ ఉంటుంది. ప్లస్ ఒక్కొక్కసారి ఏంటంటే ఆ ఫ్యూయల్స్లో ఆ ఫ్యూయల్ నింపేటప్పుడు ఇప్పుడు మనం చూస్తాం, మన కార్లల్లో కూడా మనం చూస్తుంటాం కదా, ఎక్కడెక్కడైనా ఎప్పుడైనా వాటర్ పోవడం ఏదైనా జరిగిందనుకోండి, మీ డీజిల్ బదులు పెట్రోలు, పెట్రోల్ బదులు డీజిల్ కొట్టినప్పుడు ఏమవుతుందంటే అది కొంచెం ముందుకు పోయి ఆగిపోతుంది. అట్లాంటి ఏదైనా జరగవచ్చు. దాన్ని ఏమంటారంటే ఇంజన్ ఫెయిల్యూర్. కా సెకండ్ ఏంటంటే పైలట్ ఎర్రర్. పైలట్ ఎర్రర్ వల్ల improper take off configuration. Improper take off configuration అంటే ఫ్లాప్, స్లాట్ సెట్టింగ్స్ అనేవి ఉంటాయి. ఆ సెట్టింగ్స్ని కనుక కరెక్ట్ చూసుకోకుంటే ఎప్పుడైనా ఫ్లాప్, స్లాట్ సెట్టింగ్స్ ఎప్పుడైతే టేక్ ఆఫ్ అప్పుడు, ల్యాండింగ్ అప్పుడు దాన్ని ఒక రింగ్ వాటి ఏరోప్లేన్ వింగ్స్ మీద ఒక సెట్టింగ్ ఉంటాయి అన్నట్టు ప్లేట్స్. అవి అవి డైరెక్షన్స్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఒకలాగా ఒక యాంగిల్లో, ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఒక యాంగిల్లో సెట్ చేసుకోవాలి. అక్కడ కనుక సెట్ చేసుకోలేదంటే అది కూడా ఒక ప్రమాదం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాంటి సెట్టింగ్స్ కరెక్ట్ చేసుకోకపోయేసరికి ఇంతకుముందు కూడా వేరే దేశాల్లో రెండు మూడు ఫ్లైట్స్ ఇలా టేక్ ఆఫ్ అయ్యే టైంలో మనకు ఇలా జరిగినట్టు, అంటే క్రాష్ అయినట్టు మనకు సమాచారం తెలుసు. సరే, ఇలాంటిది ఒక కారణం. ఇంకా కూడా ఏంటంటే loss of situational awareness. Situational awareness అంటే ఏంటంటే అక్కడ climate, especially in poor visibility, visibility లేనప్పుడు, అదేవిధంగా high work load. Work load అంటే పైలట్కి హై వర్క్ లోడ్ ఎక్కువైపోయి కొంచెం స్ట్రెస్, వర్క్ లోడ్ ఎక్కువైనప్పుడు సిచ్యువేషన్స్ మన కంట్రోల్లో ఉండవు, చేజారిపోతుంది. అట్లనే improper response to a stall or a system malfunction. System ఒకటి చెప్తుంటే దాన్ని కొంచెం మనం మిస్లీడ్ అయ్యి మనం చూసుకోకపోవడం అన్నది ఒకటి ఉంటుంది. అంటే అది పైలట్ మిస్టేక్గా మనం పరిగణించుకుంటాం. ఎందుకంటే దాదాపు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్స్ ఎట్లుంటాయంటే ప్రతి ఒక్కటి దాంట్లో మనకు అలర్ట్స్ ఇస్తుంటాయి. ఇప్పుడు ఏదైనా మనకు మనం అందరం అనుకోవచ్చు, ఫ్లైట్ పైన టేక్ ఆఫ్ అయిన తర్వాత మనకు దాని రూట్ ఎట్లా చేస్తుంది, అదేంటంటే air traffic management system guide చేస్తుంది. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం ఫ్లైట్ని ఫ్లై చేస్తుంటాం అన్నట్టు. ముందు ఏమైనా అబ్స్టికల్ వచ్చినా అక్కడ మనకు ఒక అలర్ట్ వస్తుంది. ముందు వెదర్ చేంజెస్ ఉన్నా మనకు అలర్ట్స్ వస్తాయి. దాంట్లో ఇక చాలా ఎవ్రీథింగ్. అంటే మనం ఇక్కడ ఒక్కటే గమనించేది ఉంది అంటే బయటి కంట్రీస్లలో ఫ్లైట్స్ అడ్వాన్స్ టెక్నాలజీ తోటి ఉంటాయి కాబట్టి మేము అంటే థాలస్కి వర్క్ చేసినప్పుడు ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్స్లో దాదాపు ninety nine point nine percent ఎక్కడ ఫెయిల్యూర్ అనేది అంటే zero point zero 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 percent failure కూడా ఉండకుండా చూసుకుంటాం అన్నట్టు యాజ్ ఎ టెస్ట్ ఇంజనీర్గా. ఇలాంటి ఫెయిల్యూర్స్ అంటే సిస్టమ్ అలర్ట్స్ ఇస్తుంటుంది. ఇప్పుడు మనకు కానీ అప్పుడప్పుడు దురదృష్టవశాత్తు ఏంటంటే మన ఇండియన్ ఫ్లైట్స్ కొన్ని బయట కంట్రీ ఫ్లైట్స్ ఎట్లుంటాయంటే మన ఎర్ర బస్సు అంటే పాత బస్సుకును వోల్వో బస్సుకున్నంత తేడా ఉంటుంది అన్నట్టు. అది మొత్తం సిస్టమ్ అంతా ఇప్పుడు మనం చూసినాం అనుకోండి, పాత కార్కును కొత్త కార్కి అంటే మొత్తం సిస్టమ్ టైర్లో గాలి లేకున్నా అక్కడ సిస్టమ్ మీద అలర్ట్స్ వస్తాయి. అట్లనే ఫ్లైట్లో కూడా ప్రతిదానికి అలర్ట్స్ వస్తాయి. మన ఇండియన్ కొన్ని ఫ్లైట్స్కి అట్లాంటి పాత ఫ్లైట్స్ బయట దేశాల నుంచి కొనుక్కొని వచ్చి మనం యూజ్ చేస్తుంటాం. వాళ్ళు తీసేసిన వాటిని కూడా తీసుకొచ్చి మనం యూజ్ చేస్తూ ఉంటాం సెకండ్ హ్యాండ్ వెహికల్స్ టైప్లో. అట్లాంటి విషయాలలో ఏమవుతుందంటే అవుట్డేటెడ్ ఫ్లైట్స్. అంటే నడవనైతే నడుస్తుంది, కానీ అన్ని అలర్ట్స్ రావు. మనకు ఆల్రెడీ ఇవాళ ఒక ప్యాసింజర్ పెట్టిండు, ఇట్లా అని చూస్తే ఏసీ పని చేయట్లేదు, దీంట్లో ఏ ఫంక్షనాలిటీస్ కూడా పనిచేయట్లేదు అని ఒక వీడియో ఇంతకుముందే బయటకు వచ్చింది. ఆ వీడియోను చూసేది ఉంటే ముందే ముందే పసిగట్టిండు అన్నట్టు, ఇట్లా ప్రమాదం అవుతుందేమో అంటే ముందే ఇట్లాంటి ఏది ఫ్లైట్లో పనిచేస్తలేదు, the worst Air India flight అని ఫ్లైట్స్ అంటేనే వరస్ట్ అని చెప్పి, a one of the worst flights in India in world అని చెప్పి అతను కామెంట్ రూపంలోనూ పెట్టిండు. ఇక మన దేశం కాబట్టి నేను అది చెప్పలేను, కానీ ప్యాసింజర్స్ అయితే అట్లా ఫీల్ అయ్యారు కాబట్టి అదొకటి. ఇంకోటి వెదర్ కండిషన్స్. వెదర్ కండిషన్ అంటే wind shear or microburst can cause sudden loss or lift. అప్పుడప్పుడు ఏమవుతుందంటే వెదర్ కండిషన్స్ బాగుండకుండా కూడా లాస్ ఆఫ్ లిఫ్ట్ అంటే దాన్ని ఫ్లయింగ్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు అప్పుడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకోటి icing on wings. Icing on wings కూడా, వింగ్స్ మీద ఎప్పుడైతే ఐస్ ఫామ్ అయిందో అప్పుడు కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి. Low visibility or dense fog అంటే దీనికి అర్థమైంది కదా. లో విజిబిలిటీ అంటే ముందు ఉన్నది కనిపించకున్నా కూడా, ఫాగింగ్ అంటే అది ఎప్పుడు కనిపిస్తుంది, మంచు బాగున్నప్పుడు అలా అవుతుంది. ఒక్కొక్కసారి పైలట్కి కూడా కనుక అవపడకుండా కూడా పోవచ్చు. సో ఇలాంటి కారణాల వల్ల కూడా ఒకటి ఉంటుంది. మెకానికల్ are system dysfunction అని చెప్పిన దానికి ఏంటంటే mechanic flight control system failure కావచ్చు, అంటే ఫ్లైట్ కంట్రోల్ సిస్టమే మొత్తం ఫెయిల్యూర్ కావచ్చు. ఇంకోటి ల్యాండింగ్ గేర్ ఇష్యూస్ కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ ఫెయిల్యూర్ కావచ్చు. Instrument failure leading to dis orientation dis leading to spatial disorientation అంటే ఇలాంటి కారణాలు. ఇంకోటి ఏంటంటే ఎక్స్టర్నల్ ఈవెంట్స్. ఎక్స్టర్నల్ ఈవెంట్స్ అంటే ఎప్పుడైనా ఏంటంటే టెర్రరిస్ట్ అటాకే కావచ్చు, ఎక్స్ప్లోజివ్సే కావచ్చు, మిజైల్ అటాక్సే కావచ్చు. అప్పుడప్పుడు ఏంటంటే బర్డ్ స్ట్రైక్స్. బర్డ్ స్ట్రైక్స్ అంటే బర్డ్స్ అక్కడ పక్షులే తాకొచ్చు, లేకుంటే డ్రోన్ కెమెరాసే తాకొచ్చు, లేకుంటే ఇంకా కూడా ఫారెన్ ఆబ్జెక్ట్స్ ఏమైనా డ్యామేజ్ చే డ్యామేజ్ చేస్తే కావచ్చు. ఇలాంటివి ఏదైనా కావచ్చు. ఇంకో అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతి ఫ్లైట్కి కూడా టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు పూర్తి మెయింటెనెన్స్ చెక్ అనేది చేసుకోవాలి. అక్కడ చేసుకోకుంటే ఇంప్రాపర్ మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ ఎర్రరే కావచ్చు. అంటే ఎర్రర్ అంటే ఏంటంటే తప్పిదం, ఆ మెయింటెనెన్స్ ఎర్రర్ కూడా కావచ్చు. అంటే మెయింటెనెన్స్ వాళ్ళు సరిగా చూసుకో, leading to system failures. Improper repairs ఏమైనా ఉన్నా కూడా, ఆర్ ఇన్స్పెక్షన్ సరిగా చేయకున్నా కూడా ఇవి దానికి ఏమవుతుందంటే సిస్టమ్ ఫెయిల్యూర్కి గల కారణాలు. ఇంతకుముందు ఒక ఫ్లైట్లో అదే ఫ్లైట్లో కూర్చున్న అబ్బాయి దాంట్లో ఏది పనిచేస్తలేదు అని చెప్పింది. చెప్పినప్పుడు అది తెలిసి ఉండాలి. అవి ప్రతి ఒక్కటి ఫ్లైట్ టేకాఫ్ అయ్యే ముందే లోపల ఏసీ ఎట్లా పనిచేస్తుంది, లేకుంటే సిస్టమ్స్ ఎట్లా పనిచేస్తున్నాయి, లేకుంటే డీజిల్ ఫ్యూయల్ ట్యాంక్ ఎట్లుంది, ఎక్కడైనా అలర్ట్స్ వస్తున్నాయా, ఏదైనా తప్పు వచ్చేది ఉంటే దాంట్లో ఫ్లైట్లో ఇండికేషన్ చూపెడితే దేన్ని కూడా ఇగ్నోర్ చేయొద్దు. ఏన్ని కూడా అంటే అవన్నీ మెయింటెనెన్స్ వాళ్ళు చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. దాని తర్వాత పైలట్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ చెక్ చేసుకోకున్నా కూడా మనకు ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు. అన్సెక్యూర్డ్ ప్లా panels are unsecured panels కూడా That comes loose after take off. ఒక్కొక్కసారి ఏమైతుందంటే అన్సెక్యూర్డ్ ప్యానెల్స్ ఉంటాయి. ఏంటంటే దానికి ప్యానలింగ్ ఎక్కడైనా ఫిట్ నట్టు బోల్ట్లు ఫిట్టింగ్ అదైనా లూజ్ అయిపోయి, అది ఎందుకంటే అది ఎయిర్ క్రాఫ్ట్ కదా, అది లూజ్ అయిపోయి ఇంకో దగ్గర ఏమైనా తగిలి అటు ఇటు ఏమైనా అయినా కూడా అట్లా కూడా డ్యామేజ్ అనేది వస్తుంది. అంటే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు చాలా జాగ్రత్తగా ఉండాలి. భారతదేశంలోనే ఇంత అట్లాంటి పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఫ్లైట్స్కు ఇంత ఘోరంగా ఎప్పుడు జరగలేదు. దాదాపు సుమారు మూడు వందల మంది చనిపోయినరు. దాంట్లో అంటే టూ ఫార్టీ టూ మెంబర్స్ ఏమో ఫ్లైట్లోనే చని ఉన్న వాళ్ళు చనిపోయినరు. అది ఇంకా బయట ఫ్లైట్ వచ్చి హా ఎంతోమంది హాస్టల్స్ పీజీ డాక్టర్స్ ఉండే హాస్టల్స్ బిల్డింగ్స్ మీద వచ్చే పడేసరికి ఆ హాస్టల్ ఎంబీబీఎస్ చేసేవాళ్ళు డాక్టర్స్ కూడా చనిపోయారని చెప్పి మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకా ఎంతోమంది చనిపోయిన వాళ్ళ డేటా ఇంకా మనకు రాలేదు. సరే, ఇలాంటి ఇప్పుడు ఈ న్యూస్ ఏంటంటే ఎయిర్ క్రాఫ్ట్ టేక్ ఆఫ్ అయ్యే ముందు దాని ఫెయిల్యూర్ గల కారణాలు ఇగో ఇన్ని రకాలు ఉంటాయి అన్నట్టు. ఇన్ని రకాలు ఉంటే ఏదో నేను as a software engineer work for air traffic management, నేను ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్లో వర్క్ చేసిన, ఎయిర్ కంట్రోలర్ ఏం చేయాలి ఏంది అన్నది ఇవన్నీ కూడా మా దగ్గర సిస్టమ్స్ మీద మేము వర్క్ చేసేది. ఏ ఫ్లైట్ అయినా టేక్ ఆఫ్ అయ్యే ముందు వాటిని పర్ఫెక్ట్గా టెస్ట్ చేసే సాఫ్ట్వేర్ని డిజైన్ చేసి వాటిని టెస్ట్ చేసేది. సో దాని మీద కొంచెం అవగాహన ఉంటుంది. ఎప్పుడు కూడా మన భారతదేశం ఇట్లా జరగలేదు, కానీ ఇట్లా జరుగుతాయి. ఎందుకంటే మన వే ఇప్పుడు సిస్టమ్స్ ఎప్పుడైనా బాధ అనిపించేది. నేను ఆ జాబ్ చేసేటప్పుడు ఆ కాక్పిట్లోకి వెళ్ళి చూసేది అన్నట్టు. మేము వర్క్ చేసే సిస్టమ్ ఏమో, నేను చేసిన కంపెనీ ఏమో Thales. It's a Fortune five hundred listed company. Air బస్కి, బోయింగ్స్కి అన్నిటికీ కాక్పిట్ మొత్తం వారే డిజైన్ చేసేవారు అన్నట్టు. అయితే మేము డిజైన్ చేసే మేము సాఫ్ట్వేర్లో మన ఇండియాలో కూడా ఇట్లాంటి సాఫ్ట్వేర్స్ ఉపయోగిస్తారంటే అంత బాగా అప్పుడు సాఫ్ట్వేర్ ఉపయోగించకపోయేది. మేము అక్కడ బయట కంట్రీస్లలో ఉపయోగించే సాఫ్ట్వేర్స్ మీదనే మేము వర్క్ చేసేది. అది ఎంత బ్యూటిఫుల్ ఉండేదంటే ప్రతి ఒక్కటి కూడా ముందే అలర్ట్స్ ఇస్తుంది అన్నట్టు. ముందే మన మౌంటైన్స్ ఉన్నా అలర్ట్ ఇస్తుంది, వెదర్స్ చేంజెస్ ఉన్నా అలర్ట్ ఇస్తుంది, లేకుంటే పక్షులు వచ్చినా అలర్ట్స్ ఇస్తుంది, ఎనీ లేకుంటే ఎదురుగా ఒక ఫ్లైట్ వచ్చినా అలర్ట్ ఇస్తుంది. Anything it will come alerts alerts ఇస్తుంది. అంటే ఎయిర్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనేది అట్లా ఇస్తుంది. నువ్వు రూట్ క్లా ఒక రూట్లో నువ్వు వెళ్ళాలి, కొద్దిగా డీవియేషన్ అయినా కూడా అలర్ట్స్ ఇస్తాయి. ఇప్పుడు మన అన్ని ఫ్లైట్లలో కూడా ఈ సిస్టమ్స్ ఉన్నాయి. Air traffic manage without air traffic management flight cannot fly. కానీ దాంట్లో అడ్వాన్స్ సిస్టమ్ మీరు జస్ట్ మనం అబ్జర్వ్ చేసి ఉంటే మన ఇండియన్ ఫ్లైట్స్ ఎట్లుంటాయంటే మన ఎర్ర బస్సు, ఇదివరకు మనం ఎర్ర బస్సు అంటే చూసినాం అట్లుండేది. మన ఫారెన్ ఫ్లైట్స్ మంచి కంపెనీ ఫ్లైట్స్ ఎట్లుంటాయి అంటే అది వోల్వో బస్సెస్ ఉన్నట్టు ఉంటాయి. అంటే ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్ ఉంటాయి అన్నట్టు. మన వాళ్ళు ఏదో నడిపియాలి కదా నడిపియాలి, బస్సులు కదా నడిపియాలి అన్నట్టు ఫ్లైట్స్ని నడిపిస్తే ఇలాంటి ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. మనుషుల జీవితాలతో ఆడుకునే విషయం కాబట్టి చాలా జాగ్రత్తగా ఫ్లైట్స్ని మంచిగా మెయింటైన్ చేయాలి. వాటిని మంచిగా మెయింటెనెన్స్, మంచి కొత్త కొత్త ఫ్లైట్స్ కొనాలి.
మంచిగా మెయింటెనెన్స్ కూడా బాగుండాలి. మన ఇండియన్ మెయింటెనెన్స్ అంటేనే మీకు అందరికీ తెలుసు, లేజీ ఉంటారు కొంతమంది కొంతమంది కొంత కొన్ని చోట్ల ఇట్లాంటివి జరగడానికి గల కారణం ఏంటంటే హ్యూమన్ ఎర్రర్స్ కూడా చాలా కారణాలు ఉంటాయి, నెగ్లిజెన్సీ అన్నది కూడా కారణాలు ఉంటాయి. సో ఇలాంటిది దాదాపు సామాన్యంగా ఇలాంటివి జరగకుండానే చూసుకుంటారు, కానీ దురదృష్టవశాత్తు ఇది జరిగింది. ఇది ఫ్రెండ్స్, నమస్తే, నేను మీ మనోజ్ రెడ్డి.